కార్తీకమాసం కార్తీకపురాణం 10వ అధ్యాయం. అజామిళ పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు తిరిగి ఇట్లు అడిగెను: ఓ మునీశ్వర, ఈ అజామిళుడు పూర్వజన్మమందెవ్వడు? ఏ పాపము చేసెను? విష్ణుదూతలు చెప్పిన మాటలు విని యమభటులు ఎందుకు ఊరుకొనిరి? యముని వద్దకు పోయి యమునితో ఏమని చెప్పిరి? వశిష్ఠుడు ఇట్లు చెప్పెను: యమదూతలు విష్ణుదూతలు మాటలు విని శీఘ్రముగా యముని వద్దకు పోయి సర్వ వృత్తాంతమును యమునితో చెప్పిరి. అయ్యా, పాపాత్ముడును దురాచారుడును నిందిత కర్మలను ఆచరించు వాడును అగు అజామిళుడు తోడి తెచ్చుటకు పోయినంతలో విష్ణుదూతలు వచ్చి మమ్ములను ధిక్కరించి అతనిని విడిపించిరి. మేము వారిని ధిక్కరించుటకు అశక్తులమై వచ్చితిమి అని చెప్పిరి. ఆ మాటలు విని కోపించి యముడు జ్ఞానదృష్టితో చూచి ఇట్లనెను: ఈ అజామిళుడు దుర్మార్గుడైనను అంత్యకాలమందు హరినామస్మరణ చేయుట చేత పాపములు నశించి వైకుంఠ ప్రియుడాయెను. అందువలన అతనిని విష్ణుదూతలు స్వీకరించిరి. దుష్టాత్ములైన మహిమను తెలిసికొనక హరినామస్మరణ చేసినను పాపములు నశించును. తెలియక తాకినను అగ్ని కాలును గదా. భక్తితో తెలియక తాకినను అగ్ని కాల్చును కదా. భక్తితో నారాయణ స్మరణను చేయువాడు జీవన్ముక్తుడై అంతమందు మోక్షమును నొందును. యముడు ఇట్లు విచారించి ఊరుకొండెను. అజామిళుడు పూర్వజన్మమున సౌరాష్ట్ర దేశమందు బ్రాహ్మణుడై శివార్చకుడిగా ఉండి శివద్రవ్యమును హరించుచు స్నాన సంధ్యలను విడిచి అన్యమానసుడై శివుని పూజించుచు శివునకభిముఖముగా కాళ్ళు చాపుకొని శయనించుచు ఆయుధపాణి అయి స్నేహితులతో కూడి నానాలంకార శోభితుడై స్వేచ్ఛా విహారములు తిరుగుచు బహుభాషి అయి మంచి యవ్వనముతో ఉండెను. ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండెను. అతనికి ఒక రూపవతియు యౌవనవతియు అగు భార్య గలదు. ఆ బ్రాహ్మణుడు దరిద్ర పీడితుడై అన్నము కొరకై పట్టణములు గ్రామములు పల్లెలు తిరుగుచు యాచించుచుండేవాడు. ఒకానొకప్పుడు బ్రాహ్మణుడు సంపాదించిన ధాన్యాదికమును శిరస్సును ఉంచుకుని ఆకలితో ఇంటికి వచ్చి భార్యతో, ఓసి, నాకు ఆకలి కొనుచున్నది, త్వరగా వంట చేయుము, ముందు మంచినీళ్ళిమ్ము, త్రాగి శాంతించెదను. భర్త ఇట్లెన్ని మార్లు అడిగినను భార్య అతని మాటలు లెక్క చేయక పనులు చేయుచు జారుని మనస్సులో ధ్యానించుచు ఊరుకుండెను.
అట్లా అంత భర్త కోపించి దండముతో భార్యను కొట్టెను. భార్య భర్తను పిడికిలితో గుద్దెను. తరువాత భర్త ఆ గృహమును విడిచి గ్రామాంతరమును పోయి అచట భిక్షమెత్తుకుని జీవించుచు భార్యా సంగతిని గూర్చి చింతించుచూ ఉండెను. భార్యయు సుఖముగా ఉండి రాత్రి భుజించి మంచి చీర ధరించి తాంబూలము స్వీకరించి ఒక చాకలివాని ఇంటికి పోయెను. సుందరుడైన చాకలివాణ్ణి చూచి రాత్రి నాతో సంభోగించుమనెను. ఆ మాట విని వాడు, నీవు బ్రాహ్మణ స్త్రీవి, అర్ధరాత్రి వేళ మా ఇంటికి రావచ్చునా? మీరు అధిక కులములో పుట్టినవారు, గొప్ప కులమునందు పుట్టినవారు, మేము నిందితులము కాబట్టి ఇట్టి సంపర్కము మీకు తగునా? ఈ ప్రకారముగా వారిరువురు వివిధ వాదించుకుంటూ చాకలివాడు రోకలితో దానిని కొట్టెను. అదియు వాణ్ణి కొట్టి వాణ్ణి విడిచి రాజమార్గమున పోవుచుండగా పైన చెప్పిన శివార్చకుని చూచెను. అంతలో ఆ స్త్రీ వాణ్ణి పట్టుకుని రతికేలి రమ్మనమని పిలుచుకొని పోయి వానితో భోగించి రాత్రి అంతయు వానితో కాలక్షేపం చేసి తెల్లవారగానే పశ్చాత్తాపమును పొంది భర్త వద్దకు పోయి ఆయన్ని బ్రతిమాలి ఆయనతో కూడా గృహమందు సౌఖ్యముగా ఉండెను. తర్వాత కొంతకాలమునకు శివార్చకుడు మృతి నొంది యమలోకమందు క్రమముగా రౌరవాది నరక దుఃఖములను అనుభవించి తిరిగి భూమి యందు సత్యనిష్ఠుని కొడుకు అజామిలుడై జన్మించెను. ఇతనికి కార్తీక పౌర్ణమి నాడు శివదర్శనము లభించినది. అంత్యకాలమందు హరినామస్మరణ కలిగినది. ఆ హేతువుల చేత సప్త జన్మార్జిత పాపములు నశించి మోక్షమును పొందెను. ఆ బ్రాహ్మణియు కొంతకాలం మృతి పొంది నరకములనందు అనేక యాతనలు నొంది తిరిగి భూమి యందు కన్యాకుబ్జమందు చండాలునకు పుత్రికగా జన్మించెను. చండాలుడు ఇది పుట్టిన సమయంలో మంచిదా అని ఒక బ్రాహ్మణుని అడిగెను. అతడు ఇది తండ్రి గండాన పుట్టినదని చెప్పెను. ఆ మాట విని చండాలుడు ఆ శిశువును తీసుకుని పోయి అరణ్యమందు ఉంచెను. అంతలో ఒక బ్రాహ్మణుడు చూచి రోదనము చేయుచున్న ఆ శిశువును తీసుకొని పోయి తన ఇంటిలో దాసిగా ఉన్న ఒక స్త్రీకి అప్పగించెను. ఆ దాసి ఇది దీనిని పెంచెను. తరువాత దీన్ని అజామిళుడు దగ్గరకు తీసెను. తరువాత కథ పూర్వోక్తమే. అదే అంతకుముందు మనకు తెలిసినది. రాజోత్తమ, ఇది నీవడిగిన ప్రశ్నకు సమాధానము. అజామిళుని పూర్వ వృత్తాంతము. పాపములకు ప్రాయశ్చిత్తములు చేయుట కష్టము. హరినామ కీర్తనము చేసిన ప్రాయశ్చిత్తములతో పనిలేదు. అది కాని ఎడల ధర్మశాస్త్రోక్త ప్రాయశ్చిత్తములు చేయవలెనని భావము. ఎవని యొక్క నాలుక హరినామ సంకీర్తనము చేయుదో, మనస్సు హరిపాద పద్మములందు స్మరించదో, చెవులు హరిచరిత్రములను వినవో వాని పాపములు ఎట్లు నశించును? ఇతర చింతను మాని హరిని స్మరించువారు ముక్తి పొందుతారు, ఇందుకు సందేహము లేదు. కాబట్టి కార్తీక మాసమందాచరించిన ధర్మము సూక్ష్మమైనదైనను గొప్పదైనను పాపము అంతటినీ నశింపచేయును. కార్తీక ధర్మమునకు పాపములను నశింపచేయు సామర్థ్యమున్నది కాబట్టి కార్తీక మాసమందు ధర్మము ఆచరించని వాడు నరకమును పొందును, ఇది నిశ్చయము. పాపములను నశింపచేయు ఈ కథను విన్నవారు సమస్త పాపములను నశింపచేసి మోక్షమును పొందుదురు. ఈ కథను వినిపించువాడు పాప విముక్తుడై వైకుంఠమందు విష్ణువుతో కూడా సుఖించును. ఇంతటితో కార్తీక మాసం కార్తీక పురాణంలో 10వ అధ్యాయం సంపూర్ణం. అలాగే అజామిళుడి యొక్క కథ కూడా సంపూర్ణం.